ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణ వందే యతీశ్వర శ్రీయాజుషం. నాకు ఆచార్యులకి, అపరాచార్య స్వామి వారికి, నరేంద్ర స్వామి వారికి, కృష్ణమాచార్య స్వామి వారికి, గోష్ఠ వారి సభ్యులందరికీ కూడా దాసోహం తెలియజేసుకుంటూ ఈ దాసుడికి అనుగ్రహించినది ఈరోజు తిరువాయిమొళిలో రెండో పత్తులో వాయం తిరై ఒకడం అనేది అనుగ్రహించారు. దానికి సంబంధించి తిరువాయిమొళిలో మణియై వానం కన్నై అన్నట్టుగా ఒక మణి ఎంతో విలువైనది అయినప్పటికీ కూడా అది మన పిడికిట్లో ఇమిడి ఉన్నట్టుగా ఆళ్వార్లు మన చెప్పారు. ఏమని చెప్పారు? పిడికిట్లో ఇమిడి ఉన్నట్టుగా సర్వేశ్వరుడు కూడా భక్త సులభుడై అనుగ్రహిస్తాడు అని చెప్పి వారు అనుభవించి మనకు తెలియజేశారు. తెలియజేస్తూ వారు ఈ శరీరంతో స్వామిని అనుభవించాలని కోరిక కలిగి ఎంతో ఆర్తి కలిగింట వారికి. ఆ ఆర్తి కలిగినప్పుడు తిరుపురంగుడిలో ఆళ్వార్ అర్చక ఆ స్వామి అర్చామూర్తిలో అవతరించి దర్శనం చేసుకున్న వారందరూ వెనక తిరువాయి వెనక దర్శనం చేసుకున్న వాళ్ళందరూ వెనక అవతారాల్లో ఎవరైతే దర్శనం చేసుకోలేదో వారందరికీ కూడా అనుగ్రహిస్తానని చెప్తే ఈ నమ్మాళ్వారు వారు ఆ స్వామిని దర్శించుకోవాలని ఎంతో కోరిక కలిగి దర్శనం దొరక్క స్వామి ఆర్తితో ఎంతో బాధపడ్డారట. ఎంతో బాధపడి అతి పరిచయాద్ అన్నట్టుగా ఈ మన అతి పరిచయం ఎంతో విసుగు తెప్పిస్తే ఈ తిరువాయిమొళి అనేది ఎంత అనుభవించినా కూడా ఇంకా అనుభవించాలి, ఇంకా తెలుసుకోవాలనే విషయంతో వారు ఆర్తి కలిగింట. ఆర్తితో వారు ఎంతో బాధపడుతూ తన చుట్టూ ఉన్న వస్తువులు కూడా దుఃఖంతో బాధపడుతున్నాయని ఆ దుఃఖాన్ని వాటికి ఆపాదించి తాను బాధపడుతూ ఎంతో బాధపడుతూ ఉన్నారట. అలా బాధపడుతూ ఉన్న స్వామి బాధపడుతూ ఈ స్త్రీత్వ భావాన్ని పొందారట. ఆ స్త్రీత్వ భావన పొందినప్పుడు వారు స్త్రీత్వ భావన పొంది నమ్మాళ్వారు ఒక నాయకి రూపంలో మనకు తిరువాయిమొళిలో దర్శనమిస్తారు. ఈ స్త్రీత్వ భావన రామాయణ కాలంలో ఋషులు కూడా పొందారట. ఋషులు పొంది రూప విద్యో గుణో పుంసాం దృష్టా చిత్తాపహారిణి అన్నారట. అంటే ఋషులందరూ కూడా రాముని మోహించి, ఆ ఋషులందరూ కూడా రాముని మోహించినప్పుడు ఆ రాముడు ఈ రూపంలో నేను ఇప్పుడు ఏకపత్ని వ్రతుని కాబట్టి మీ కృష్ణావతారంలో మీ అందరికీ అనుగ్రహిస్తా అని చెప్పేసి వారందరినీ కూడా 16,000 మంది గోపికల కిందగా కృష్ణావతారంలో వారందరికీ కూడా అనుగ్రహించారట. అలా అనుగ్రహించిన స్వామి తను ఎంతో బాధపడుతూ తను నోరు తెరిస్తే, నమ్మాళ్వారు నోరు తెరిస్తే వారి దుఃఖం అవ్యక్తమై బయటికి శబ్ద రూపంలో వస్తుందట. ఆ శబ్దాన్ని గ్రహించలేక ఎవరికి అర్థం కావట్లేదట. అలాగే వారు ఎంతో బాధపడుతూ వారి హృదయం అంతా కూడా ఒక ఘోషలా ఆవహించిందట. వారు పెరుమాళ్ ఎక్కడా ఎక్కడా అని రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మాని తిరుగుతూ ఉండడంతో వారికి మనసు ద్రవించి కన్నీరు కారుస్తోందట. వారిలో జ్ఞానశుద్ధంతా క్షీణించి వారంతా జ్ఞానం అంతా పోయి అజ్ఞానకరం చీకట్లు అనుకున్నాయట. ఇలా ప్రతి పదార్థంలో వస్తువులోనూ కూడా వారు దుఃఖాన్ని ఆపాదించి వారు బాధపడుతుంటారు, మిగతా వారు కూడా బాధపడుతున్నాయనే భావంతో వారు చేస్తున్నారట. తర్వాత ఒకటో పాశ్రంలో వారికి సారస పక్షి కనపడిందట. ఆ సారస పక్షి శ్వేతవర్ణంలో ఉందిట. ఆ శ్వేతవర్ణం ఉన్న పక్షి నీటిలో నిశ్చలంగా నిలబడి ఆటుపోట్లకు గురవ్వకుండా నిశ్చలంగా ఉందిట. దాన్ని చూసి వారు అయ్యో ఈ సారస పక్షి నాలాగే పారిపోయినట్టుంది అని చెప్పి బాధపడుతూ వారు ఎంతో ఆవేదన గురయ్యారట. రెండో పాశ్రంలో వారికి పెన్నడ పక్షి కనిపించట. ఆ పెన్నడ పక్షి నోరు తెరిచినప్పుడల్లా విచిత్ర విచిత్రమైన ధ్వనులు వెలువడుతున్నాయట. ఆ విచిత్రమైన ధ్వనులను చూసి ఆ పక్షి నిరంతరం కూడా ఆ ఆహారం కోసం ఆ ధ్వనులు వెలువరిస్తుంటే అయ్యో ఇది కూడా నాలాగే బాధపడుతూ భగవద్ విరహం చేత బాధపడుతూ ఆ భక్తుని భగవంతుని కోసం వేడుకుంటుందని చెప్పేసి వారు బాధపడుతూ ఉన్నారట. ఇంకా మూడో పాసంలోకి వచ్చేసరికి వారికి సముద్రం కనిపించింట. గంభీరమైన సముద్రం ఎంతో గంభీరంగా ఉన్నప్పటికీ దాని అల ఉధృతికి ఘోష ఒకటి బయటకు వెలుపడుతుందంట. ఆ ఘోషను చూసి వారు అయ్యో నా హృదయంలో ఘోష ఆవహించినట్టుగానే ఈ సముద్రం కూడా ఘోషతో ఆవహించున్నది అని చెప్పేసి వారు ఎంతో బాధపడుతూ నాలుగో పాసంలోకి వచ్చేసరికి వారికి గాలి, ఒక పిల్ల గాలి వారిని స్పర్శించి వెళ్ళిపోయిందిట. అయ్యో ఈ గాలి ఇలా స్పర్శిస్తూ ఎక్కడెక్కడో తిరుగుతూ ఒక దారి తిరిగి తెలియకుండా తిరుగుతూ ఆ స్వామివారి కోసం నిరీక్షిస్తోందని చెప్పేసి వారు ఇంకా దుఃఖితులైపోయారట. ఈ దుఃఖాన్ని తగ్గించుకోవడం కోసం వారు ఐదో పాసంలోకి వచ్చేసరికి ఆకాశం వంక చూశారట. ఆకాశంలో వారికి ఒక మేఘశకలం, పెద్ద మేఘశకలం కనిపించింట. ఆ మేఘశకలం అప్పటి వరకు మేఘశకలంగా ఉన్నది కాస్త ద్రవించి వర్షాభావం కురిపించింట. అయ్యో నా మనసు కూడా ఇంత ద్రవించి పెరుమాళ్ళు ఎక్కడా ఎక్కడా అని ఎతుకుతూ నేను కూడా ద్రవించి కన్నీరు కార్చినట్టుగానే ఈ మేఘశకలం కూడా ద్రవించిపోతుంది అని చెప్పి వారు ఎంతో బాధపడుతూ ఆరో పాసంలోకి వచ్చేసరికి అక్కడ చంద్రుడు క్షీణించిపోయి ఉన్నట్ట. అమావాస్య రోజులు కావడం వల్ల చంద్రుడు క్షీణత ఉండి అంతా ఎక్కడా చంద్రుడు కనపడకుండా పోయేసరికి అయ్యో ఈ చంద్రుడు కూడా నాలాగే బాధపడుతూ ఉన్నాడని చెప్పేసి వారు భావిస్తూ ఇంకొంచెం ముందుకు వచ్చేసరికి వారికి ఏరోపాసనంలో చీకటి కనపడింట. మొత్తం ఆకాశం అంతా అజ్ఞానం అనుకుని మొత్తం చీకటి అంధకారంలో ఉండిపోయేసరికి ఈ చీకటి కూడా భగవద్విగ్రహం చేత బాధపడుతోందని భావిస్తూ వారు ఇంకా దుఃఖంతో మునిగిపోయారట. ఎనిమిదో పాసంలోకి వచ్చేసరికి వారికి ఉప్పు కాలువ ఒకటి కనపడింట. ఉప్పు కాలువ పైనుంచి పరవళ్ళు తొక్కుతూ అటు ఇటు వయ్యారంగా ఊగుతుందట. అయ్యో ఈ ఎక్కడా నిలకడ లేకుండా ఇది అటు ఇటు పరిగెడుతోంది అని చెప్పేసి వారు దుఃఖభావంతో మరింత దుఃఖంతో వారు ఆ నాయకి అలా ఆలోచిస్తూ తన శయన మందిరంకి వచ్చి శయన మందిరంలో పౌడిద్దామని పడుకున్నప్పుడు అక్కడ ఒక దీపము గాలికి రెపరెపలాడుతోందట. అయ్యో ఈ దీపం గాలికి కొట్టుమిట్లాడుతున్నదే అని చెప్పి భావంతో తన రెండు చేతులను అడ్డు పెట్టేసరికి ఆ వేడికి ఆ చేతులు వెచ్చగా అయ్యి, అయ్యో ఈ దీపం కూడా విరహవేదంతో బాధపడుతోంది, స్వామిని తలచి స్వామి ఎక్కడా ఎక్కడా అని వెతుకుతూ అంతా వెతుకుతోంది అని చెప్పేసి ఎంతో బాధపడిపోయి ఆ దుఃఖిస్తున్నారట. ఇలాగా తనకున్న దుఃఖాన్నంతా కూడా ఆ వస్తువులకు ఆపాదించి ఆ స్వామి విరహవేదంతో ఆ నాయకు బాధపడుతుండట. ఇలాంటి విరహవేదన్నే మన ఋషులు కూడా కొన్ని కావ్యాలుగా రాశారట. ఆ కావ్యాల్లో రామచంద్ర స్వామి వనవాసానికి వెళ్తున్నప్పుడు లక్ష్మణ స్వామి, అన్నా నిన్ను విడిచి నేను ఉండలేను, మీరు కూడా నాకు అనుజ్ఞ ఇవ్వండి, మీతో పాటు వస్తానని చెప్పేసి ఆపాదిస్తూ జలాన్మధ్య విబోధృతో అన్నారట. అంటే చేపని సముద్రం నుంచి తీసి బయటకు వేస్తే ఒడ్డున పడేస్తే ఎట్లా ఉంటుంది, కొట్టుమిట్లాడుతున్నట్టుగానే నా మనసు కూడా ఇలాగే ఉంది, నిన్ను వదిలి నేను ఉండలేను అని చెప్పేసి వారు అన్నారట. అలా అన్నప్పుడు సుమిత్ర, దీనికి కొంచెం పరోక్ష కారణం కూడా సుమిత్ర అయిందిట. ఎలా అయిందిట? స్పష్టస్తం వనవాసాయ స్వనురక సృహజ్జనే అన్నట. అంటే నీవు అడవిలో వెళ్ళడానికే సృష్టించబడ్డావు, అన్నగారి సేవకే నువ్వు వినియోగించబడ్డావు అని చెప్పేసి ఆవిడ చెప్పింట. అని చెప్తూ నువ్వు దశరథుడిని తండ్రిలాగా, అంటే రాముల వారిని దశరథుడిలాగా భావించు, సీతమ్మని తల్లిలాగా అంటే నన్నులాగా భావించు అని చెప్పేసి ఆ అరణ్యానంతాన్ని కూడా అయోధ్యలా భావించు అని వేడుకోమని చెప్పిందట. అని చెప్తూ కూడా
కృష్ణ
ఆ కాలంలో రామలక్ష్మణ అంటే స్వామి ఎక్కడ వైకుంఠంలో ఎలా అయితే సేవించబడతాడో, లక్ష్మణ స్వామి ఎప్పుడు సేవించబడుతూ ఉంటాడో, ఆయన ఈ లక్ష్మణ స్వామి కూడా ఈ కాలంలో కూడా మానవ జన్మలో కూడా ఆ స్వామినే వెనకాల ఉండి నిరంతరం సేవిస్తూ ఉంటాడని చెప్పేసి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అలాగా ఇంకా పదోపాసనలోకి వచ్చేసరికి నమ్మాళ్వారికి పెరుమాళ దర్శనం ఇచ్చారట. పెరుమాళ దర్శనం ఇచ్చినప్పుడు ఎంతో ఆనందంగా ఓ చిన్నపిల్లవాడు తన తండ్రి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళకు అడ్డం పడి తండ్రి బయటకు వెళ్ళిపోతాడేమో భయంతో గట్టిగా కాళ్ళను పట్టుకున్నట్టుగా ఈ స్వామి కూడా ఆ నాయకి కూడా స్వామిని గట్టిగా పట్టుకుని కౌగిలించుకొని, తండ్రి నువ్వు నన్ను విడిచి వెళ్ళొద్దు, నేను నిన్ను విడిచి వెళ్ళను అని చెప్పేసి ఎంతో వేడుకుందిట. అలా వేడుకున్నప్పుడు
అవునా?
ఎంతో వేడుకుని వేడుకుని ఉన్నప్పుడు మనకేంటంటే మన ఆచారాలు కూడా మనం ఇలాగే ఆశ్రయించి వారి పాదపద్మాన్ని మనం పట్టుకున్నట్లయితే మనకు అన్ని రకాల మోక్షాలు, మనకు విజ్ఞానం కలుగుతుంది అని చెప్తూ మన పెద్దవాళ్ళు చెప్తారు. ఆడవాళ్ళు ఎంతో దయగల, ఆచార్యులు ఎంతో దయగల వాళ్ళు అంటే ఎన్నో విషయాలను ఆకలింపు చేసుకుని అన్నింటినీ కూడా వాటిని అనుసంధానించి వాటిని చిన్న చిన్న విషయాలుగా మనకి అర్థమయ్యే రీతిలో తగు రీతిలో చెప్తూ మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. అలాంటి ఆచారాన్ని మనం ఎప్పుడు విడవకుండా వారి పాదపద్మాన్ని మనం గ్రహించినట్లయితే మనకు కూడా కొంత కలుగుతుందని చెప్పేసి వారు చెప్తున్నారు. అంటే దీని ఉదాహరణగా విష్ణు సహస్రనామం చెప్పుకోవచ్చు. విష్ణు సహస్రం 108 పాత్రల్లో మనకు 108లో 27 × 4 అంటే ఆ నక్షత్రాల ప్రకారం విభజించి ఒక్కొక్క నక్షత్రానికి అశ్విని నక్షత్రానికి 4 పాదాలు చెప్తున్నట్టుగా చదువుకోండి అని చెప్తారు కదా. అలాగే ఇంకా మీరు చదవలేనట్లయితే శ్రీరామ రామ రమేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామరాన్నే అనే 3 సార్లు చదవండి సరిపోతుందని చెప్తారు కదా. అలాగా ఇలా ఆచార్యులు కూడా మనకు తెలియని విషయాలను చిన్న చిన్నగా ఆకలింపు చేసుకుని మన అందరికి కూడా అర్థమయ్యే రీతిలో బోధిస్తూ ఉంటారని చెప్పేసి చెప్తుంటారు. ఇంకా 11 ఫలశ్రుతికి వచ్చేసరికి ఫలశ్రుతిలో ఎవరైతే ఈ 10 పసరాలను తిరువాయమజిని విడవకుండా సేవిస్తారో వారికి మోక్షం తప్పకుండా లభిస్తుంది అని చెప్పేసి నమ్మాడు వారు ఆజ్ఞ ఇచ్చారట. ఇది ఫలశ్రుతి. స్వస్తి. దాసుడు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలు స్వామి.
జై శ్రీమన్నారాయణ. ఇంకా 5 సెకండ్లు మిగిలి ఉందండి మీకు. ఆయన చాలా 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 అద్భుతంగా చెప్పారు. మాకు ఆ నమ్మాళ్వార్ల ఆర్ద్రత అంతా మీ కంఠంలో కనపడింది. మాకు కొటాలపల్లిలో నెక్స్ట్ ఇయర్ కి ఒక ప్రవచన చెప్పేటువంటి వాళ్ళు ఒక దొరికారని ఆనందం కూడా కలిగింది.
అపరాచార్య స్వామి.
కృష్ణమాచార్య స్వామి చాలా అద్భుతంగా ఉంది. మీరు మామూలు రోజు కనపడిపోయినా ఈ రోజు వినపడ్డారు తగ్గ అద్భుతంగాను, చాలా బాగుంది. ఈ మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు, కృష్ణమాచార్య స్వామి వీరు జియాగూడలో ఉండేటువంటి అక్కడ ఆలయం పద్మనాభ స్వామి యొక్క ఆలయం ఉంది.
స్వామి పద్మనాభ స్వామి అడ్డగుట్ట స్వామి.
అడ్డగుట్ట పద్మనాభ స్వామి వారి ఆలయం ఉంది అక్కడ. అక్కడ దగ్గర ఒక గోష్ఠిని ఏర్పాటు చేసుకుని రోజు అక్కడ సేవాకాలం తిరునక్షత్రాలన్నీ చేస్తూ సంప్రదాయాన్ని మంచి విశేష కృషి చేస్తున్నారు వీరు. చాలా బాగుంది కృష్ణాచార్య స్వామి, బాగుంది.
బాగుందమ్మా. చాలా ఏం ప్రవాహంలాగా ఎక్కడా చూడకుండా ఏం చేయకుండా ఉపన్యాస జరి చాలా చక్కగా చెప్పారు. ప్రజెంటేషన్, ఆ పదాలు కూడా చక్కటి పదాలు, ఎంత చక్కటి పదాలు పడ్డాయో. చాలా బాగుంది ఉపన్యాసం. ఇంకా మనకి ఒక ధైర్యం అన్నమాట. మన సంప్రదాయాన్ని తరతరాలకి అందించేటువంటి ఒక తరం మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతోంది అని ఒక ధైర్యాన్ని అందరికీ కూడా పెద్దలందరికీ ఇచ్చేటువంటి ఉపన్యాసం చాలా బాగుందండి, చాలా బాగుంది.